చేసిన పనులు మాకు రైతు బంధు, మాకు మందు దినుసుకు అన్ని పైసలు ఏ విధంగా మొత్తం అదే పైసలు ఇచ్చిండు, ఏం లేకుండా.
అదే.
మాకైతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఒక పని లేదు, ఏం లేదు, మొత్తం సున్నా.
ఆ, ఆ, ఆ,
ఓళ్ళు మూట ఉంది, వాళ్ళు తింటున్నారు.
ఆ,
మా కేసీఆర్ రావాలి. ఇంత ముందు అదే 10 సంవత్సరం చేసిండు కదా, అదే 10 సంవత్సరం మళ్ళీ కేసీఆరే ఉండాలి, వేరే విషయం లేదు.
ఆ, ఉమ్,
కేసీఆర్ దేవుడు, అంతకు మంచి ఓళ్ళు పని చేయలేరు.
ఉమ్.
సీసీ రోడ్లు చూడు, తండకు స్కూల్ చూడు, ఏ చూడు, పిల్లలకు చూడు, మంచిగా చేసిండు.
మీకు రైతు బంధు పడ్డదా మరి?
రైతు బంధు పడ్డదా నీకు?
ఏం లేదన్న, రైతు బంధు లేదు, ఏం లేదు.
ఆ,
కేసీఆర్ ఇప్పుడు వచ్చిందా?
కేసీఆర్ నుంచి రైతు బంధు మాకు మంచిగా పడ్డది, మేము మంచిగా అయినాం, డెవలప్ అయినాం.
ఉమ్.
ఇంకా
మరి
6 గంటలు చెప్పింది కదా.
ఆరు లేదన్నా, గ్యాస్ ఫ్రీ అని చెప్పిండు, ఒకటే బస్ ఫ్రీ అయినది, ఏం లేదు, ఒకటి గిట్ట లేదు.
ఆ, ఆ, ఆ.
మరి పొలం చుట్టూ జాండాలు వాతినావు మరి ఎందుకు?
కానీ ఇట్లా.
మాకు ప్రేమించాను అన్న అంతే.
ఆ?
మాకు మంచి మా కేసీఆర్ ఉందంటే మాకు జెండా, మా తమ్ముడేమో ఇక మాకు లీడర్ అయిందని మా తమ్ముడే అయి ఉన్నాడు.
ఆ, అదే.
అట్లా మాది 5 ఎకరాలు ఉంటుంది ఇతర మాకు
ఎంత పొలం ఇది? మరి మొత్తం పొలం చుట్టూ కేసీఆర్ జెండాలు వాతినావు.
అంతే. మరి అన్న మాకు అభిసం, మాకు నమ్మకం,
అబ్-
కేసీఆర్ మీద ప్రేమ.
ప్రేమ మాకు అంతే.
అదే అదే.
నిన్న గోపించిన అది కూడా అది మొత్తం జెండలే ఉండే,
ఆ.
అదే.
ఆడ కూడా జెండాలు వాతినావా?
మొత్తం జెండలే ఉండే. ఇంకా కట్ట కింద గిట్ట ఉంది మొత్తం, అది మొత్తం ఆ జెండలే ఉంది.
ఉమ్. అట్లానా? ఆ. మళ్ళీ నెక్స్ట్ మనకి
నెక్స్ట్ మేము ఇగో కాంగ్రెస్ పెడతామని చెప్తాం, కానీ ఒక ఓటు గిట్ట కాంగ్రెస్ పెట్టాం మేము అంతే.
కేసీఆర్ మీద ప్రేమ.
ప్రేమ.
మాకు కేసీఆర్ రావాలి, ఇంకా ఇంకా గిట్ట కేసీఆర్ రావాలి.
అదే అదే.
మరి ఇప్పుడు పొలం కోసినాక జెండాలు ఉంచుతావా పీకేస్తావా?
ఈ వైర్ ఉంది కదా, పికేస్తాము మళ్ళీ, అట్లా పంట అయినాక పెడతాము
మళ్ళీ పంట మళ్ళీ మళ్ళీ
ఆ.
అట్లా.
అభిమానం పొలం చుట్టూ కూడా చూపిస్తున్నావు కేసీఆర్ మీద ప్రేమ.
ఇట్లా చూపి అట్లా ఇట్లా
ఈ జెండాలు ఉన్నది మొత్తం మీదేనా?
మొత్తం ఉంది ఇంకా మొత్తం మాదే, మొత్తం అడిగే ఏరియా ఉండే మళ్ళీ ఆ ఇంటి దాకా
మొత్తం ముందుకు. ఆ. మళ్ళా
అవధి ఎందుకన్నా మళ్ళీ కేసీఆర్ రావాలి మాకు.
ఆ. ఆహా.
అట్లా
అదే.
ఏస్తూ ఇన్నా రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి ఏ బాధపడుతున్నా కేసీఆర్ వస్తాడు.
ఉమ్. మీ అందరు ఏది ఏమున్నా అందరు మన ఎక్కడ ఉంటే.
కాంగ్రెస్ అయితే రాదు, మా అరికెళ్ళ విజయలో కాంగ్రెస్ రాదు.
ఆ. ఉమ్.
పాపన్పేట కేసీఆర్ రావాలి మాకు, మెదక్ జిల్లా.
అదే.
అవధి ఎందుకు మెదక్ జిల్లా అయితే కంపల్సరీ కేసీఆర్ రావాలి. ఆయన ఏం పనులు ఒకటే చేయలేడు, ఒక్క ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తుండు.
ఆ. ఆ.
ఆ ఇల్లు కూడా 4, 5 వచ్చింది, ఉన్నోళ్ళకి ఇస్తుండు. మాకు ఉంది ఇల్లు, లేదని కాదు, మేము దేవుని నుంచి మంచిగా ఉన్నాం.
ఉమ్.
నీళ్ళకి ఇస్తాడా?
లేదు ఇస్తలేడు, అట్లా ఉన్నాడు
సరే.
ఇప్పుడు ఈ చనిపోతే 5 లక్షలు వస్తాయి చూడు, అవి వస్తున్నాయా?
రేవంత్ రెడ్డి లుచ్చ. ఇదే బంద్ చేసిండు.
ఆ? మరి కేసీఆర్ ఉన్నప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు అన్నీ ఇచ్చిండు, కేసీఆర్ ఇచ్చిండు, మళ్ళా కళ్యాణ లక్ష్మి చేసిండు, అన్నీ చేసిండు.
మరి ఇచ్చిన వాళ్ళకి మరి అప్పుడు ఓటు ఎందుకు వేయలేరు కేసీఆర్కు?
మొన్న కూడా కొంతమంది చేసినారు, ఒకసారి చూద్దామని చేసినారు, గట్ట చేసినారు.
కేసీఆర్ లేకపోతే
కేసీఆర్ లేకపోతే మనుషులు గిట్ట బతకరన్న, నిజమంటాను నేను.
కేసీఆర్ ఉన్నప్పుడు నల్లలు ఇంటింటికి నల్లలు తెచ్చిండు. ఇప్పుడు మాకు ఎంత బాధ ఉంది. ఒక్క ఊరే చంచుకుపోతే సీరియల్తో నిలబడాలి, చచ్చిపోవాలి, కొట్టుకొని చచ్చిపోవాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఊరియా
కేసీఆర్ ఉంచింది, ఆడ పైసలు ఇచ్చేస్తే ఆటో అయినా వేసుకుని వచ్చిండు.
ఆ.
అవధం ఎందుకు చెప్పలే అన్న? కేసీఆర్ మస్తు పని చేసిండు. ముండగొడుగులు మధ్యలో ఉన్న వాళ్ళు ఇది చేసినారు అంతే.
తమ్ముడు జై తెలంగాణ,
జై తెలంగాణ. బైక్
ఎత్తుకు పోను నాయక్.
మాకు 5 ఎకరాలు ఉంటుంది
మీ అయితే ఇద్దరికి ఒకరు
ఇద్దరికి.
మీ రోహిత్
రేపు తెచ్చిపోండి.
పద్మకు పాప పద్మ మర్చిపోదాను.
మీకు నెల నెల 2500 ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి, ఇచ్చిండా?
ఇచ్చి ఆడ ఇచ్చిండు.
వాత కరు రికార్డింగ్ కరో సరే
6 గ్యారంటీలు అందులో మీకు ఏమేమి వచ్చినాయి, ఏం రాలేవు.
ఒకటే బస్ అన్న నేను చెప్పినా కదా.
ఏం రాలేదు మాకు.
మాకేం బస్ ఫ్రీ ఏముంది అది?
ఆ?
బస్సే ఫ్రీ.
ఫ్రీ బస్సు పోతురు కదా మంచిగానే.
ఒకటే బస్సే ఉంది ఆయనది
ఒకటే పిరి.
బస్సులో మంచిగా ఒక సీట్ల మీద కూర్చొని పోతురు కదా ఫ్రీగా.
చెప్పింది అందులో.
ఏం సీట్లు అన్న ఉతుకొని తింటున్నారు,
ఏడ పోతున్నా నేను పోము ఎక్కడ.
ఆ?
చస్తున్నారు.
నర్సింగ్ ఇది మా తండానే ఉంటుంది, ఎక్కడ పో.
మా
ఒకళ్ళు చీరలు, బతుకమ్మ చీరలు,
చీర ఏడా వచ్చింది?
ఏడ ఇచ్చిండు ఆయన?
దసరా.
ఇయ్యలేడు.
ఎవరికి ఇయ్యలేదు.
దసరా లేడు, ఏది లేడు.
మరి కేసీఆర్?
ఏం రాలేదు.
కేసీఆర్ ఇచ్చిండు పాప.
కేసీఆర్ ఇయ్యలేడా?
కేసీఆర్ ఇచ్చిండు, ఎందుకు ఇయ్యలేడు?
కదా దినోదు కానీ
అగడి పెత్తదన తరి మెంటలు.
కేసీఆర్ ఇచ్చిండు,
10 ఏళ్ళ కేసీఆర్ ఇయ్యలేడా మీకు?
కేసీఆర్ ఇచ్చిండు అన్న.
ఇచ్చిండు, కేసీఆర్
అది ఎందుకు
ఆ.
ఇచ్చిండు, ఇచ్చినాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇచ్చిండంట కదా.
ఎవరికి ఇచ్చిండు?
అరే గ్రూప్లలో ఉన్న వాళ్ళకు
వేస్ట్ వాడు ఆయన వేయలేడు.
ఆ?
ఎవరికి లేడు అన్న.
వేయలే.
ఇయ్యలేడా? మీరు చీర
టేక్ మాలేరో
కావాలంటే గ్రూపులలో ఉండాలి.
గ్రూప్ ఉంది మాది.
గ్రూప్ ఉంది ఆల్రెడీ అన్న.
మరి గ్రూపులలోకి ఇచ్చిరంట కదా మరి.
ఇలేరు మునగడు మధ్యలో ఉంది నేను చెప్పలే, తిన్నారు ఎవరు ఇల్లే.
వేరేమంటారు మరి. ఈ మధ్య 2 నెలలు ఆగింది గ్రూప్ కట్టలేము కానీ మరి
ఇప్పుడు మళ్ళీ మీరు ఓటు కేసీఆర్కి వేస్తారా, రేవంత్ రెడ్డికి వేస్తారా?
కేసీఆర్కి కేసీఆర్కి
ఆ? నువ్వమ్మా?
నేనే
కేసీఆర్కి వేస్తావు, ఎందుకు వేయవు?
టేక్ మాలేమా.
Like, comment, and subscribe.